హాయ్ అండి, అందరికీ నమస్కారం. Old is gold Sridevi ఛానల్కి స్వాగతం. అలనాటి గాయని మణి, గాన కోకిల, ఆమె పాడితే తేనె జల్లులు. అలనాటి హాస్యపు నటులు నటీమణులకు పాడారు స్వర్ణలత గారు. ఆమె పాడితే పూల పరిమళాలు. మన స్వర్ణలత గారి గురించి మాట్లాడుకుందాం. ఆమె పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మార్చి పది, కర్నూలు జిల్లా చాగలమర్రిలో జన్మించారు. తండ్రి పేరు రామసుబ్బన్న, తల్లి పేరు లక్ష్మీదేవి. వీరు ప్రొద్దుటూరులో ఉండేవారు. స్వర్ణలత గారికి నాటకాలన్నా పాటలన్నా చాలా ఇష్టం. కోమల్ గారి దగ్గర సంగీతం నేర్చుకున్నారు. చిన్నతనం నుండి కచేరీలు చేసేవారు. ఆంధ్ర మహిళా సభలో కచేరీ ఇచ్చారు. బంగారు పతకం గెలుపొందారు. అలాగే కోల్హాపూర్ సంస్థానంలో కచేరీ ఇచ్చారు. రాజావారి చేతుల ద్వారా సువర్ణ పతకం అందుకున్నారు. స్వర్ణలత అన్నందుకు ఆమె ఎప్పుడు నగలు లేకుండా ఉండేవారు కాదంటండి. వారి కుటుంబం కూడా బాగా ఉన్నత స్థితిలోనే ఉండారు. ఆ రోజుల్లో రెండు వందల పైన ఎకరాల పొలం ఉండేదంటండి తండ్రి గారికి. అలాగే మండువాల్లో ఇల్లు కూడా ఉండేవంటండి. ఆమె బంగారం లేకుండా స్టూడియోకి పాడతాకు కూడా వెళ్ళేవారు కాదంట. ఆమె నటించిన నాటకాలు శ్రీకృష్ణ తులాభారం, తారా శశాంకం, చింతామణి, ఇంక ఇలా ఎన్నో నాట నాటకాల్లో ఆమె కూడా నటించారు. అలాగే ఆమె పంతొమ్మిది వందల నలభై నలభై ఐదులో ఆల్ ఇండియా రేడియోలో పాటలు పాడే అవకాశం వచ్చింది. నెల జీతం యాభై రూపాయలు. ఆమె సినిమాల్లో పాడటానికి తీసుకొచ్చింది కస్తూరి శివరా కస్తూరి శివరావు గారు. మాయారంభ అనే సినిమాకి పాటలు పాడారు స్వర్ణలత గారు. ఆ సినిమాలో ఆమె నటించారు కూడా. మాయారంభ చిత్రంలో నటించి పాడారు. ఎన్టీ రామారావు గారికి పౌరాణిక చిత్రం ఇదే ఫస్ట్ సినిమా మాయారంభ. పరమానందయ్య శిష్యుల కథ నాగేశ్వరరావు గారు నటించారు. ఈ సినిమాకు కూడా స్వర్ణలత గారు పాడారు. అంటే పరమానంద శిష్యుల కథ రామారావు గారిది కూడా ఉంది. ఫస్ట్ నాగేశ్వరరావు గారిది ఈ సినిమా పరమానంద పరమానందయ్య శిష్యుల కథ. కస్తూరి శివరామారావు గారు తీశారు ఈ రెండు చిత్రాలు. కస్తూరి శివరామారావు గారు అంటే గుణసుందరి కథ సినిమాలో హీరోగా నటించారు. శ్రీరంజని, శివరావు కస్తూరి శివరావు గారు ఇద్దరూ కలిసి నటించారు. అలాగే హాస్య పాత్రలు కూడా ఎక్కువగా ధరించారు శివరావు కస్తూరి శివరావు గారు. ఆమెకి స్వర్ణలత అని పేరు పెట్టింది కూడా కస్తూరి శివరావు గారు. అసలు పేరు మహాలక్ష్మి. ఆమె హాస్య గీతాలు ఎక్కువ పాడారు.
ఆ పాటలు ఏంటో కొన్ని చెప్పుకుందాం. ఏమిటి అవతారం డివ్వి డివ్వి డివ్విష్టం, కొత్త పెళ్ళి కూతురా రారా, కాశీకి పోయాను రామాహరి, పగలే వెన్నెల జగమే ఊయల. అలనాటి హాస్యపు నటీమణులకి ఎక్కువగా పాడారండి. మామూలు పాటలు తక్కువగా పాడారు. ఆమె ప ఎన్ని భాషల్లో పాడారంటే తెలుగు, కన్నడ, మలయాళం, తమిళం, తుళు, హిందీ, సింహళ. ఆమెది స్వర్ణలత గారిది జాలిగల మనసు అంటండి. తెలిసిన వాళ్ళ అమ్మాయి పెళ్ళికి వెళితే కట్నం తాలూకా ఆ పెళ్ళికొడుకు వాళ్ళు తరపున వాళ్ళు గొడవ చేస్తే ఆమె బంగారం ఇచ్చి ఆ వివాహం ఆగకుండా పెళ్లి జరిపించారంటండి. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేసేవారు. స్వర్ణలత గారి భర్త పేరు అమర్నాథ్. ఈయన డాక్టరు. వీరికి తొమ్మిది మంది సంతానం, ఆరుగురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు. ఆఖరి అబ్బాయి పేరు అనిల్ రాజు గారు. వీరందరూ వీరి కుటుంబం దేవుణ్ణి నమ్ముకున్నారండి, యేసుప్రభుని. అలాగే యేసుప్రభు పాటలు కూడా ఎక్కువగా పాడేవారు. పంతొమ్మిది వందల యాభై కాడ నుంచి డెబ్బై వరకు సినిమా పాటలు పాడారు. తర్వాత నుంచి యేసుప్రభు పాటలు కచేరీలు ఇచ్చేవారు. పెద్దబ్బాయి ఆనందరాజు పెదరాయుడు, సింహరాశి, గ్యాంగ్ లీడర్ ఇలా పలు చిత్రాల్లో విలన్గా నటించారు. స్వర్ణలత గారు Ghantasala, Madhavapeddi Satyam, Pithapuram Nageswararao, P B Srinivas, Balasubrahmanyam, B Gopalam, రాఘవులు, ఎంఎస్ రా రాజేశ్వరరావు, బాలమురళీకృష్ణ ఇలా ఇంతమందితో కలిసి పాడారండి. హాస్యగీతాలు పాడింది నటీమణులకి స్వర్ణలత గారేనండి. ఆమె పాటలు అంటే నాకు చాలా ఇష్టం. తేనె జల్లేనండి ఆమె పాడితే. ఇవేనండి స్వర్ణలత గారి నాకు తెలిసినవి. స్వర్ణలత గారు మద్రాసులో ఉన్నప్పుడు సంగీతం మాస్టర్ వేణు గారి ఇంటి ముందు ఉండేవారంటండి, ఆ బజార్లోనే. అలనాటి హీరో భానుచంద్ర గారు, భానుచంద్ర గారి తండ్రి మాస్టర్ వేణు గారు అక్కడ ఉండేవారంటండి సొంత ఇంట్లో. అలాగే స్వర్ణలత గారు పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చి ఐదో తారీఖున దొంగల దోపిడీకి గురయ్యారండి. కారులో ఆమె చిన్న కొడుకు అనిల్ రాజు గారు, కారు డ్రైవరు స్వర్ణలత గారు ప్రయాణిస్తున్నారంటండి. ప్రయాణించినప్పుడు ఆమె దగ్గర కొంత నగదు, బంగారం దోసుకుపోయి ఈ ముగ్గురిని కొట్టారంటండి. ఆమె చనిపోవటం మళ్ళీ మార్చి పదో తారీఖున తెల్లారుజామున చనిపోయారు. ఆమె ఏ రోజు పుట్టారో ఆ రోజే చనిపోయారండి. చాలా బాధాకరం, దొంగల దోపిడీకి గురయ్యి. ఆమె అసలు బంగారం లేకుండా బయటికి వెళ్ళేవారు కాదంటండి. అదే బంగారం ఆమె ప్రాణాలు తీసిందని అనుకోవాలి. అంత చక్కటి గాయని మణి అండి, కోల్పోవటం చాలా బాధాకరం. నేను మాట్లాడినప్పుడు కొన్ని నాకు నత్తులు వస్తాయండి, మన్నించి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో తప్పులు ఏమైనా మాట్లాడి ఉంటే మన్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.